యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. నేను చెప్పాలనుకున్నటువంటి ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో ఈ పాల్ ఇమ్మానుయేల్ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడండి. అతను బోధించిన ఒక అబద్ధాన్ని మీకు చూపిస్తున్నాను. ఇతను ఏమంటాడంటే, ఈ పాల్ ఇమ్మానుయేలు స్వామి వివేకానంద భూమి మీద ఆయన ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని నా రక్తముతో కడిగి ఆయనకు పాదాభివందనములు చేస్తాను అని అన్నాడట. ఈ వీడియో క్లిప్స్ చూడండి. నేనేమనట్లేదు, ఒకవేళ అటువంటి మాట అనినటువంటి స్వామి వివేకానంద ఆ మాట అనలేదు అంటున్నాను. పాల్ ఇమ్మానుయేల్ అనబడినటువంటి వ్యక్తి మళ్ళీ ఎక్కడ చదివాడో తెలియదు, ఏ గ్రంథంలో చదివాడో, Bible లో అయితే లేదు స్వామి వివేకానంద ఇలా అన్నాడని. లేకుంటే మళ్ళీ చరిత్రలో ఎవరు చెప్పారో తెలియదు. Bible కు అవతల వ్రాయబడినటువంటి విషయాలను మీరు మాట్లాడకూడదు. Bible లో వ్రాయబడినటువంటి విషయాలనే మీరు లోబడాలి. స్వామి వివేకానంద గిన యేసుక్రీస్తు ప్రభు కాలంలో నేను గిన పుట్టి ఉంటే నా రక్తముతో కడిగే, నా రక్తముతో ఆయన పాదములను గిన కడిగేవాణ్ణి అని గిన అని ఉంటే ఖచ్చితంగా ఆయన దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొంది ఉండాలి. స్వామి వివేకానంద క్రైస్తవ్యాన్ని ఎప్పుడు అంగీకరించలేదు. అతను స్వామి వివేకానంద ఎక్కడ బాప్తీసం పొందలేదు, రక్షింపబడలేదు, యేసు ప్రభువారి గురించి ఆయన మాట్లాడలేదు. అంటే ఈ పాల్ ఇమ్మానుయేలు అనబడిన ఈ పెద్ద మనిషి ఎక్కడ చదివిందో తెలియదు. ఈ పెద్ద మనిషి చెప్పేటువంటి అసత్యాలు మీరు చూడండి, ఈ వీడియో క్లిప్స్ చూడండి.
నేనే గనక యేసుక్రీస్తు ప్రభు కాలంలో ఉన్నట్లయితే I would have worshipped him not with water, not with milk, but I would have worshipped him with my heart's blood అనేటువంటి మాటను తెలియచేశాడు. దాని అర్థం ఏంటంటే, నేనే గనక యేసుక్రీస్తు ప్రభు ఉండేటువంటి కాలంలో నేను ఉంటే గనక నీళ్లతోనో పాలతోనో ఆయనకు అభిషేకం చేయడం కాదు, గుండెల్లోంచి కారుతున్న రక్తముతో ఆయనకి పాదార్పణం చేస్తాను. అంత గొప్ప ఘనుడు యేసుక్రీస్తు ప్రభు వాక్యం అనేటువంటి దేవుడు అని చెప్పాడు. ఆయన ఎవరో కాదు, స్వామి వివేకానంద.
మళ్ళీ స్వామి వివేకానంద అన్నాడా? ఎక్కడ ఏ గ్రంథంలో అన్నాడు? ఎవరో ఒకవేళ రాసి ఉంటే వాళ్ళ పుస్తకాలు రాసి ఉంటాడు. ఒకవేళ ఆ వ్యక్తిగిన స్వామి వివేకానంద అలాగైనా మాట్లాడి ఉండుంటే ఖచ్చితంగా స్వామి వివేకానంద మారు మనసు పొంది ఉండేవాడు, బాప్తీసం కూడా పొంది ఉండేవాడు. అంటే స్వామి వివేకానంద మాట్లాడలేదు. అది ఎంత అబద్ధమో. ఈ పాల్ ఇమ్మానుయేల్ అనబడిన వ్యక్తి అబద్ధం చెబుతున్నాడు. సహోదరుడా, ఈ అబద్ధాన్ని మీరు నమ్మొద్దని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. అందరికీ వందనములు, శుభములు. ఆమేన్.